సేమ్ ఇదే ప్రాసెస్లో మనం ఆమ్లెట్ కూడా చేసేసుకోవచ్చండి. ఒకసారి నేను అది కూడా చేసి చూపిస్తాను. ఆ ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుందండి. అంటే నేనైతే కామెడీగా అంటలేదు, దీంతో ఆమ్లెటా అని మీరు అనుకోవచ్చు, కానీ చాలా బాగా వస్తుంది. ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇలాగ స్మాష్ చేసేసుకున్న దాంట్లోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసేసుకొని అలా పెనం మీద వేసేస్తే మనకి ఎగ్ ఆమ్లెట్ ఎలా వస్తుందో సేమ్ అలా వస్తుంది. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అనమాట, అలా ఉంటుంది అసలు. ఈసారి నెక్స్ట్ టైం అయితే నేను అలా ఆమ్లెట్ కూడా వేసి చూపిస్తాను మీకు. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, అది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా అయిపోద్దండి, సింపుల్గా తొందరగా కూడా అయిపోద్ది ఇది. పెద్ద టైం అయితే ఎక్కువ ఏం పట్టదు. అంటే ఎప్పుడు మనం తెచ్చామంటే పులుసులో వేసుకోవడం లేకపోతే ఇగురు వండటం చేస్తాం కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చక్కగా గోల్డ్ కలర్ వచ్చేసింది కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేసింది చూసారా. ఈ టైంలో మనం ఇందులో కొంచెం పసుపు, సాల్ట్, దానికి సరిపడా సాల్ట్ ఇందులో వేసేసుకోవచ్చు మనం. కారం కారం కొంచెం ఎక్కువే ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి. చక్కగా అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా, చిన్నగా ఫ్లేమ్ తక్కువలో పెట్టుకొని కొంచెం చక్కగా అంతా అందులో వేసేసుకోవాలి. కానీ మనం చేప తెచ్చుకున్నప్పుడు శన గురించి తెచ్చుకుంటాం కానండి, శన చేప కంటే కూడా మనకి శన లేని చేప టేస్ట్ బాగుంటుంది. శన ఉన్న చేప కొంచెం చప్పదనం వచ్చినట్టు ఉంటుంది అనమాట. శన లేని చేప అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసాం కదా, ఈ టైంలో మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంటే పొడి పొడిలాడుతూ రావాలంటే మనం కలుపుకుంటూ ఉండాలి, లేదు కొంచెం ముక్కలు ముక్కల్లా ఉండాలంటే ఇప్పుడు చూడండి, మనం కోడిగుడ్డు ఉక్కురు వేసుకున్నప్పుడు కోడిగుడ్డు అలా వదిలేస్తాం కదా మనం, ముక్కలు ముక్కలుగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా రావాలంటే అలాగే ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి, పెద్ద వేరేగా అయితే ఏం లేదు. మనకు అలా కావాలంటే కొంచెం ముక్కలు ముక్కలుగా వదిలేయాలి కలపకుండా. లేదు మనకు పొడి పొడిలాడుతూ రావాలంటే ఇలా కలుపుకుంటూ ఉంటే మనకు పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి అలా కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా. అదిగో అదిగో మీరు అనుకోవచ్చు మాకు రాదా నువ్వు నేర్పించాలా అని. మీకు రాదని నేను నేర్పించట్లేదండి, నాకు వచ్చు కాబట్టి నాకు వచ్చు ఇది. నేను కూడా ఫస్ట్ వేరే దగ్గర నేర్చుకున్నానండి. ఏది కూడా మనకి స్టార్టింగ్లోనే రాదు కదా. నాకు కూడా ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నాగరాజు అన్నయ్య అని ఆ అన్నయ్య ఉంటాడనమాట. ఈ శనతో ఫ్రై ఆమ్లెట్ అన్నయ్య నేర్పించాడు. అప్పటి నుంచి కూడా నేను శన తెచ్చినప్పుడల్లా ఎక్కువ ఉంటే ఆమ్లెట్ వేస్తాను, ఫ్రై చేస్తాను. తక్కువ ఉంటే మాత్రం ఫ్రై ఒకటే చేస్తాను. ఇది ఇలా మా వాళ్ళు అయితే ఇంకా రైస్లోనే అందులో ఏం పెట్టుకోరండి, డైరెక్ట్గా చిన్న బౌల్ వేసి ఇచ్చేస్తే స్పూన్ వేసుకొని తినేస్తారు. కొంచెం ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. చూడండి నేను అంత ఆయిల్ వేసాను కదా, ఏమన్నా ఆయిల్ కనబడుతుందో? ఆయిల్ అస్సలు కనిపించదు. మనం ఎంత వేసినా సరే పీల్చేస్తాం అనమాట. ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి. ఇదంటే మనం ఇంకా వాటర్ అది వేయం కదా, ఈ ఎగ్స్ అన్నీ కూడా మనకు ఆయిల్లోనే కుక్ అవుతాయి ఫిష్. ఇలా వేగుతున్న టైంలోనే మనం మసాలా పౌడర్ అంతే సరిపోద్ది. మసాలా పౌడర్ పెద్ద ఎక్కువైతే ఏం అవసరం లేదు. చిన్న పిల్లలకు కూడా పెట్టొచ్చండి, ఏం పర్లేదు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం కొంచెం స్పైసెస్ తక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అంతేకాదండి, త్రీ ఫోర్ డేస్ కూడా నిల్వ ఉంటుంది, పాడవదు అస్సలు. త్రీ ఫోర్ డేస్ మనకు ఫ్రిడ్జ్లో లేకపోయినా నిల్వ ఉంటుంది ఇది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర ఫైనల్గా అయిపోయిందండి, అంతే. ఇది పెద్ద ప్రాసెస్ అయితే కాదు, సింపుల్గా అయిపోయింది. చూసారా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి కదా. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. అదిగోండి అదిగోండి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది, మొత్తం డ్రై అయిపోద్ది. ఇందులో వాటర్ అనేది ఉండదు. అంటే మనకు మొత్తం ఆయిల్లోనే ఫ్రై అవుద్ది అనమాట. ఇంకా వాటర్ అనేది ఒక చుక్క కూడా పడదు కాబట్టి ఈ త్రీ ఫోర్ డేస్ నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు బయట పెట్టుకున్నా సరే మనం.